వీడియో కూడా ఏయ్.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత. కొనసాగించాలి పొట్టి శ్రీరాములు గారి పేరునే, కొనసాగించాలి పొట్టి శ్రీరాములు గారి పేరునే, కొనసాగించాలి పొట్టి శ్రీరాములు గారి పేరునే.
జై వాసవి మాత, జై వాసవి మాత.
అయిపోయింది కాకపోతే.
ఆనాటి మద్రాసు నగరం నుండి తెలుగు రాష్ట్రాలు కావాలని యాభై ఎనిమిది రోజులు నికార్సైన ఆమరణ దీక్ష చేసి ప్రాణాలు అర్పించిన పొట్టి శ్రీరాములు గారి పేరు తెలుగు విశ్వవిద్యాలయానికి తొలగించకూడదని, సురవరం ప్రతాపరెడ్డి గారికి నూతనంగా ఏదైనా కార్యాలయాలు కానీ ఇంకా విశ్వవిద్యాలయాలు కానీ పెట్టేది ఉంటే ఆ వీటికి పేరు పెట్టాలి తప్ప ఈ పేరు తొలగించకూడదని, మా ఆర్యవైశ్యుల మనో మనో మనోభావాలు దెబ్బతీయకుండా రాష్ట్ర ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నాను.
ఇక అది
ఏ, ఇక అడ్డుపడ- నాకు అడ్డుపడ పెడుతున్నాడు.
క్యాబినెట్ క్యాబినెట్ దయచేసి
మరి వారు- ఏయ్, తీరా.
దయచేసి అందరు కూడా భోజనాలు చేసుకోవాలి. పక్క హోటల్లో అధ్యక్ష వారు భోజనం కూడా ఏర్పాటు చేయండి, భోజనాలు చేసి వెళ్ళాలి.
నూతన అధ్యక్షుడు అంటే నేనా?
మాజీ.
ఏ పిన్ని, ఎటు పోయా? అలిగిపోయింది అప్పుడే.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జై వాసవి, జై వాసవి, జై వాసవి,
వాసవి మాతాకి
ఎంత పొడుగుంది ఆ, జరుగు.
జై వాసవి, వాసవి మాతాకి.
జై వాసవి.
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. పొట్టి శ్రీరాములు అమరజీ, అమరజీవి పొట్టి శ్రీరాములు.
రావే, ఇట్రా, ఇట్రా. ఏ నీ ఇట్లా నేను ఆ, నడు ఎంతసేపు నడు రే, తీరా నాకు. ఏ అడిది
ఏ ఇటే పోవాలి ఇక హోటల్ కాడికి.
ఏదో ఒకటి అనుకో.
చలో.
ఏ ఆగు, నీ పన్నెండు కావాలి అప్పుడు ఉండను. ఆ,
ఇగో బొచ్చాడు తీసాను
అరే.
అన్న, తీసిరు తీసిరు. ఓ మస్తు.